మధ్య రామోజీ ఫిల్మ్ సిటీలో శనివారం సాయంత్రం మహేష్ బాబు రాజమౌళి సినిమా ఈవెంట్ వైభవంగా జరిగింది. ఈవెంట్లో ప్రత్యేక ఆకర్షణగా మహేష్ బాబు ఎంట్రీ నిలిచింది. ఒక రకంగా చెప్పాలంటే హీరో ఎంట్రీ రోమాలు నిక్కబొడుచుకునేలా ఉంది. రాజమౌళి మహేష్ బాబు క్రేజీ కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా పేరు వారణాసి. ఈవెంట్లో ముందుగా రాజమౌళి మాట్లాడుతూ ఈ సినిమా కథను రామాయణంలో ఒక ముఖ్యమైన భాగం తీసుకుని రూపొందించినట్లు తెలిపారు. ఈ సినిమాలో మహేష్ బాబు రాముడి పాత్రలో కనిపించనున్నారని చెప్పారు. తర్వాత మహేష్ బాబు మాట్లాడుతూ ఇది తన డ్రీమ్ ప్రాజెక్ట్గా చెప్పారు. ఈ సందర్భంగా మహేష్ బాబు మాట్లాడుతూ చాలా రోజుల తర్వాత బయటికి వచ్చానని అన్నారు. కొంచెం కొత్తగా ఉందని, కానీ ఇది చాలా బాగుందని అన్నారు. స్టేజ్ మీదకు ఎప్పటిలాగా సింపుల్గా నడిచి వస్తాను సర్ అని రాజమౌళితో అంటే కూదరని అన్నారని చెప్పారు. చూశారుగా ఎంట్రీ ఎలా ప్లాన్ చేశారో అని అభిమానులతో చెప్పారు. సరే సర్, సింపుల్గా గునుగు చొక్కా వేసుకుని వస్తానని అన్నాను, కానీ చూశారుగా ఎలాంటి డ్రెస్సింగ్ చేశారో అని సరదాగా అభిమానులతో పంచుకున్నారు. అదేంటండి గుండీలు లేవు, ఒక రెండు మూడు బటన్స్ అయినా పెట్టాలని అంటే స్టైల్ ఇంతే అన్నారని చెప్పారు. ఇంకా నయం చొక్కా లేకుండా రమ్మనలేదని సరదాగా చెప్పారు. చొక్కా లేకుండా రమ్మనడం నెక్స్ట్ ఉంటుందేమో అని అన్నారు. అనంతరం సినిమాకు సంబంధించి ఇచ్చిన అప్డేట్ ఎలా ఉందని అభిమానులు అడిగారు. ఈ సందర్భంగా మహేష్ బాబు తన సినిమాలోని డైలాగ్ చెప్పారు. దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యింది అంటూ అభిమానులను ఉత్సాహపరిచారు. నాన్నగారంటే తనకు ఎంత ఇష్టమో మీ అందరికీ తెలుసు. ఆయన చెప్పిన అన్ని మాటలు వినేవాడిని అని, కాని ఆయన ఎప్పుడూ ఒక పౌరాణిక సినిమా చేయాలని చెప్పేవారు. కాని నేను ఎప్పుడూ ఈ మాట వినలేదు. ఇవ్వాల నా మాటలు ఆయన వింటూ ఉంటారు. ఆయన ఆశీస్సులు ఎప్పుడూ మనతో ఉంటాయి. ఇది నా డ్రీమ్ ప్రాజెక్ట్. ఇది once in a lifetime project. దీనికి ఎంత కష్టపడాలో అంత కష్టపడతా. I make everyone proud, most importantly I make my director most proud అని అన్నారు. వారణాసి రిలీజ్ అయినప్పుడు మాత్రం the whole of India proud of us అని అన్నారు. ఇది కేవలం టైటిల్ అనౌన్స్మెంట్ మాత్రమే అని, ఫస్ట్ రిలీవింగ్ మాత్రమే అని అన్నారు. ముందు ముందు ఎలా ఉండబోతుందో మీ ఊహాకే వదిలేస్తున్నా. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను అని అభిమానులతో చెప్పారు. మీరందరూ ఎంతో దూరం నుంచి ఎంతో అభిమానంతో ఇక్కడికి వచ్చారు. Thank you very much. Thank you అనేది చాలా చిన్న మాట.
నేను ఎప్పుడూ మిమ్మల్ని పొగుడుతూ పెద్ద పెద్ద మాటలు చెప్పలేదు. మీరు నాపై చూపించే అభిమానం మాటలతో చెప్పలేను. ఎప్పుడూ అంటాను కదా, చేతులెత్తి దండం పెట్టడం తప్ప నాకు ఇంకేం తెలియదు. మేము మా టీం, పోలీసు డిపార్ట్మెంట్ హెల్ప్ ఈవెంట్తో సక్సెస్ఫుల్గా నిర్వహించామని అన్నారు. అభిమానులందరూ ఇంటికి క్షేమంగా వెళ్లాలని మహేష్ బాబు పిలుపునిచ్చారు.